హలో అండి, ఈరోజు నేను పప్పు మునగాకు చేస్తున్నాను.
రిమోట్ చాలా కావాలి
ఫస్ట్గా ఈ మునగాకు తీసుకున్నాను. ఈ మునగాకుని చక్కగా నీటిలో కడిగి కుక్కర్లో పెడుతున్నాను.
సరే.
టమాటాలు, అలాగే కారం, పసుపు, కొంచెం చింతపండు యాడ్ చేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుందామండి, ఎందుకంటే ఆకు ఉడకాలి కాబట్టి.
ఇది
ఇలా చక్కగా మనం వీక్లీ వన్స్ ట్రై చేస్తే మునగాకు చాలా హెల్త్కి మంచిదండి.
నేను ఎప్పుడైనా ఒకసారి అడుగుతా.
హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. పిల్లలు మామూలుగా చేసి పెడితే తినరు, కానీ ఇలా పప్పుల్లో చక్కగా నాన్ వెజ్లో వేస్తే చక్కగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టుకుందాం. అయిపోయింది కదా, చక్కగా ఉడికిపోయింది ఆకు. దీనిలో కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని ఇలా మెత్తగా మెదుపుకొని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు ఈ తాలింపులోకి మనం దినుసులు, అలాగే జీలకర్ర, అలాగే కొత్తిమీర, కొంచెం కరివేపాకు. నేను ఉల్లిపాయలు వేయడం మర్చిపోయానండి, ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది.
మర్చిపోలేదు.
అలాగే దీనిలో కాంబినేషన్గా నేను దోసకాయ పచ్చడి చేశాను. ఆ రెసిపీ అయితే మొత్తం చూపించట్లేదు. పచ్చిమిర్చి, టమాటాలు, చింతపండు ఇవన్నీ వేసి ఒక్క దోసకాయ, చిన్న దోసకాయ తీసుకొని దోసకాయ పచ్చడి చేస్తున్నాను. ఈ పప్పు మునగాకు రెడీ అయిపోయింది కదా, వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. దీనిలోకి అప్పడాలు కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఈరోజు సాటర్డే కాబట్టి పప్పుతో వీక్లీ వన్స్ పప్పు వండుతాను. ఇప్పుడు దోసకాయ పచ్చడి. ఈ దోసకాయ ముక్కలు చక్కగా చిన్నగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చట్లోకి యాడ్ చేసేసాను దోసకాయ ముక్కలు అనేవి. ఈ గింజలు అయితే తీసేసానండి, ఈ పచ్చట్లో గింజలు బాగోవు, అందుకే సన్నగా తరిగి పెట్టుకున్న ముక్కలను అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేశాను. ఇప్పుడు దీనిలోకి మనం తాలింపు వేసుకుందాం. తాలింపు పెట్టుకుంటే చక్కగా వేడివేడి అన్నంలోకి పప్పు మునగాకు కాంబినేషన్తో దోసకాయ పచ్చడి రెడీ. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఈ దోసకాయ పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలోకి పప్పు మునగాకు అలాగే దోసకాయ పచ్చడి బాగా వచ్చింది. ఈరోజు లంచ్ ఇదే మాకు. ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు, thank you అందరికీ.